నల్లోళ్ళ.
మీ నాన్న పోవచ్చు. కాయ పీస్ కట్టింది అప్పుడే. పోలేదు. బచ్చాలు అంటారు కదా, కడదాం.
ఆ?
తోరణాలు తోరణాలు.
తోరణాలా?
నువ్వు భయ నువ్వు భయపడగా మమ్మల్ని భయపెడతావు. మీరు ఆడతారా?
వద్దు. బాగున్నాయా?
Hi friends, welcome back to Maisamma Family Vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ very very good morning and అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇంకా ఈరోజు పొద్దుగాల అయితే అందరికీ స్నానాలు అయిపోయినాయి, అంతా ఫ్రెష్ అయిపోయినాం. ఇంకా ఇప్పుడే ఈ పొలాల పంట వచ్చినాం అనమాట పిల్లలతో పాటు. మామిడి కొమ్మలు తెంపుకోవాలి, తర్వాత యాప కొమ్మలు కావాలి.
పూలు పూలు కావాలి.
పువ్వులు అంటే ఆడ తీసుకుందాం పువ్వులు. అయితే ఇప్పుడైతే వచ్చినాము, ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంది, కానీ ఎవరు లేనట్టురు. ఒకసారి అడుగుదాం వాళ్ళను, అడిగి తెంపుకొని పోదాం. ఎందుకంటే అడగకుండా తెంపుకోతే బాగుండదు, ఎందుకంటే మన ఊరు కాదు కాబట్టి. చూద్దాం.
నేను కావాలా పప్పా?
మెల్లగా మెల్లగా.
నేను రాను, నేను రాను.
ఏమైంది అది?
ఏంది పాప నువ్వు?
మీరు ఆడతారా?
వద్దు. బాగున్నాయా? నేనే వాసుకుంటా, నేనే తాగుతా.
అరే ఎటు వస్తున్నావు ఇట్రా? సరే, చేతులు అడుగు, చేతులు అడుగు, చేతులు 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 అడుగు. అట్లా
నన్ను
అలా
బాగున్నాయా? లేవు.
నువ్వు తాగుతున్నాను
చెప్పులు ఎట్లుంటాయి నీళ్ళు? హోలీలా అట్లున్నాయి. హోలీలు ఎట్లుస్తాయంట మనకి అట్లున్నాయి. చాలు.
అలా దాన మెల్ల పడతావు.
అక్క
మెల్ల మెల్ల మెల్ల.
ఉంది. కదా ఏంది పాపా? నేను ఎక్కుతా.
పువ్వులేదా?
పాము అగో కనిపించింది.
ఏ డాడీ
అగో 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 కనిపిస్తుంది. అగో ఏది చెట్ల మధ్యలో.
ఎట్లా మంది లేదు డాడీ?
అగో ఇది పట్టుకో ఒకసారి.
ఏడని చెప్పు.
ఏది రాయేది?
ఇక్కడ పాము ఉందట, ఎన్నో రానా కనిపిస్తుందట.
రాయి ఇక్కడ తీసుకో. ఇగో
ఏడుంది పాము?
నువ్వు నాకు చేతికి అయితే అన్న చూస్తా. ఏది
గిదే గిదే చెట్టు గిదే.
గానే ఉంది పాము. నేను చూసిన ఒకసారి.
ఏ కొట్టు మళ్ళీ కొట్టు,
దాని కళ్ళు ఉంది, దాని కళ్ళు ఉన్నాయి. గిట గిట వేడు గిట గిట ఉంది.
కళ్ళు ఉన్నాయి.
మళ్ళీ కొట్టు.
పుట్టి భయపడుతుంది రా నాయనా, నువ్వు భయపడతావు.
మమ్మల్ని భయపెట్టినావు పాముని.
కొట్టు మళ్ళీ. యావు కనిపిస్తలే.
నీకు కనిపి మాకే అనిపిస్తుంది అంటే నీకు కనిపిస్తా.
వద్దురా వద్దురా వద్దురా, భయపెట్టి ఉన్నాను.
బాయ్.
మోతుకు చెట్టు ఎంత మంచిగా ఉందో, మోతుకాకులు. గవెందుకు గవెందుకు?
అయ్యో ఒక పట్టి, ఎలా ఒక పట్టి.
చాలా ఉంది.
అమ్మో అమ్మో పట్టు అన్నది భయమైంది రానకు.
పట్టే ఉంది.
ఇక పాప ఇది ఇగో ఇదేమో రఫ్, సాఫ్ట్ ఏమో
మరి ఇప్పుడు ఎట్లా మన యాపకం మరి ఎట్లా?
మా స్కూల్ ఏముకున్నాం బాబా, మా స్కూల్లో గిన్ను.
స్కూల్లో యాప్ షర్ట్ లేదు నాన్న. ఇటు ఉందా ఇటు ఉందా?
ఏం పాప నీకు పాము అంటే భయం లేదా? ఎట్లా పట్టుకుంటున్నా?
ఏ ఈడ పాము ఎక్కడ? అటు దేని చూసి దేని చూసి పాము అన్నాడు? వెనక పోసినారే. ఈ ఊకో ఊకో, నువ్వు భయ నువ్వు భయపడగా మమ్మల్ని భయపెడతావు. ఏయ్ పని కుడుతున్నా. నువ్వు మజా మజాకులు ఆడొద్దు డాడీ.
తాకుతుందా? తాకుతుందా? పెద్ద కట్ట దూరం నుంచి తాకుతాయి, కట్టి తాకుతాయి.
ఏం చేస్తున్నావు నువ్వు?
Shot shot shot.
పామని భయపెట్టించినావు, చింతపండు అది.
దానికి ఏం తెలియదు.
ఉమ్.
చాలు.
అవుతలేదురా. మేడం.
వచ్చినావా?
వచ్చిన. ఏ రానా, బయట తీసుకురావి, బయట తీసుకురా.
హలో,
అయ్యో, తోరణాలు కడదాం. తోరణాలు తోరణాలు.
తోలాలా?
అగో చిన్న డబ్బాలు, చిన్న డబ్బాలు పోసుకున్నాను. పెద్ద పెద్దగా ఉన్నాయి ఆకులు, పెద్ద పెద్దగా ఉన్నాయి ఆకులు. మామిడాకులు పెడుతున్నా, మామిడాకులు పెడుతున్నా.
మామిడాకలు
నువ్వేం చేస్తున్నావు రానా?
చూసా,
మామూలుగా కడుగుతున్నావా?
కడతలే, తీస్తున్నా వాళ్ళ నుంచి
అంటే కడిగినట్టే.
తీస్తున్నా, కడిగినట్టు కాదు.
పాపా, ఇంకా దేనికి ఇంకా దేనికి వెళ్తావు?
ఆమా లోపల రూమ్లా గేట్కు
ఇంకా ఇంకా
ఇంకా అంతే ఇక.
లోపల ఉన్నది
ఇంకా సరిపట్టు ఏం చేస్తావు?
మిగిలిపోతే పడేయాల్సింది.
పడస్తురా ఉంచాలి. మళ్ళీ సాగి ఇట్లా వస్తే
అమ్మ మళ్ళీ సరదాకుండా ఎక్కడ
గడపైతాయి.
మరి మాకని
ఏం చేసుకుంటున్నాను?
మేము మేము ఒక చిన్న ఒక చిన్న ఒక చిన్న ఇలా చేసి పప్పకి వన్నే పెట్టేస్తున్నా ఇల్లు అని.
అలా పెట్టి అలా పెట్టి
కొన్ని
వా అనుకున్నా.
కొన్ని
ఓకే బయట అవి నా చేతిలో అయ్యి.
ఏ తీసుకో పాపా, ఎక్కువనే ఇలా.
ఒక అబ్బా ఒకటేసినవరా. అయ్యో
మమ్మీ ఏంటిది?
పూర్ణం చల్లగా అయినాక ముద్దలు కట్టుకొని బచ్చాలు చేయాలి.
బచ్చానా? అప్పలామా? చిన్న సన్నగా.
దాని నాన్న స్టూల్ లేపు కూడా, స్టూల్ లేపు అంత లేదు. గది కాదు డాడీ, చిన్న చిన్నది.
చిన్న చిన్న చిన్న
నీకు ఏడొస్తా చెప్పు, నువ్వు నీకు అంతదా?
ఈ కటను గుంజి కట్టు, కటన్ గుంజి కట్టు. అది నువ్వు తీసి పెట్టినా సరే కటన్ లూజ్ టైట్ ఉండాలి. అగో అంత లూజ్ ఉండొద్దు, అది ఇప్పి టైట్ కట్టు ఫస్ట్ కటన్.
అన్న ఏం చేస్తున్నావు?
Maisamma good morning.
Good morning.
ఏం చేస్తున్నావు? ఎంతవరకు వచ్చింది పని?
అయిపోయింది. కూరలు చేసి
పోలేదు. బచ్చాలు అంటారు కదా, ఎన్ని అయినాయి?
నాలుగు ఐదు కావాలి.
ఎన్ని చేస్తున్నావు మొత్తం?
పూర్ణం ఎంత ఉంటే అంత.
అదేంది
పూర్ణం నేను మా కొంచెమే కలిపిన. పూర్ణం బట్టి
పూర్వం ఎక్కువ పెడుతున్నావు కదా,
పూర్ణం ఎక్కువ పెట్టాలి, పిండి తక్కువ పెట్టాలి, అప్పుడే బాగుంటుంది. పిండి తక్కువ పెట్ పిండి ఎక్కువ పెట్టొద్దు, టేస్ట్ రాదు, మంచిగా ఉండదు తింటే.
మరే సరే
పెద్దగా వేయొస్తలేదు, చిన్న అందుకే చిన్న వేయాలి.
పర్లేదు, అయినా బాగానే వస్తుంది, ఇది బాగానే వస్తుంది.
పెద్ద వేయాలి, నాకు పెద్దగా రాదు, ఇంతే సైజ్ వస్తుంది.
సాల్తీ వచ్చిన కాడికి.
పచ్చడి వేయాలి, పచ్చడి అట్లనే ఉంది. పూజ అయిపోయింది కానీ పూజ అయిపోయింది, పచ్చడి వేయాలి.
పిల్లలు ఏం చేస్తున్నారు? కన్నయ్య ఏది? చాలు చాలు, చిన్నగా పెట్టినావా? ఓకే
అయ్యా నువ్వు పెట్టుకో.
అయిపోలే.
నేను అప్పుడే పెట్టుకున్నాను పూజ చేసినప్పుడు.
మిరపకైతే ఏమంటారు?
ఏమంటారు? కాయ పీస్ కట్టింది అప్పుడే. పచ్చడి చేసుకోవాలి కదా, మామిడికాయ పచ్చడి.
రెండో ఉన్నాయి మామిడికాయలు.
పోతామా ఏమంటారు ఏమంటారు దీన్ని?
ఏమంటారు? బేనిషనా బంగినపల్లె.
బేనిసా అట్లా.
ఏమేం చేస్తున్నావు ఇప్పుడు?
ఫస్ట్ పులుపు, చింతపండు, కొత్త చింతపండు తీసుకొని.
నెక్స్ట్
ఏమంటారు ఇది?
యాప పువ్వు.
యాప పువ్వు లేదు, కొంచెమే దొరికింది. ఆ పువ్వు మొత్తం ఇప్పుడు అన్ని మొగ్గలు ఉన్నాయి.
కారం కారం
కారం చాలా ఎక్కువ వేస్తున్నట్టుంది, సరిపోతుందా?
ఉప్పు ఎక్కువ, ఎక్కువ ఎక్కువ.
ఉప్పు, బెల్లం, ఏది మామిడికాయలు,
బెల్లం.
బెల్లం,
బెల్లం కలుపుతారు. ఏమి విషయం?
సోన్
గలేసి.
అలాగే దీన్ని పెట్టింది ఉడికాయలు.
చాలు.
ఇట్లా చెప్పి.
తిండికి రాదా?
ఇట్లా రోల్ చేయండి ఇట్లా.
అట్లా రోల్ చేసుకొని తినేసేయండి.
చిన్న చపాతీలాగా.
ఓ మెల్ల మెల్ల, ఇది చల్లగైంది కదా.
వేడి వేడిగా ఉన్నాయి.
అయిపోలే ఇంకా బాసన మొత్తం జాతర పెట్టుకున్నాం, మొత్తం బాసన జాతర.
నైట్ ఇప్పుడు తినలేదు, తినలే. వంట చేసి పెట్టు. ఎవరన్నా ఫోన్ చేసిరా?
చేయలేగా.
ఎవరు?
చేయలే.
ఆయన ఎప్పుడైతుందో సాగు.
చేయలే, నేనే అనుకుంటా ఫోన్ చేసి.
ఎవరు ఫోన్ చేస్తా?
ఏమన్నా చేయాలి?
ఊర్లోకి పోయినా.
మీ నాయన చేస్తా.
మా నాయన.
మీ నాయన పోవచ్చుగా.
ఏమో, పోయిండో పోలేదు.
పోతాడు, ఎందుకు?
ఆ, పోతాడు కరెక్టే, కానీ ఇంకా పోయిండో పోలేదు తెలియదు.
ఫోన్ చేస్తా.
ఇంత జల్ది వచ్చినావు మరి?
అయిపోయింది.
అయిపోయిందా?
ఉమ్.
అమ్మ కొడుకు చక్కగా, అమ్మ కొడుకు చక్కగా, అమ్మ మొగడు చక్కగా, పిల్లలు చక్కగా.
పిల్లలు లేవంటాను.
ఇవాళ ఏడాదికి పండుగ దినం ఎంతలో అంత ఇవాళ కట్నం కూడా నడుస్తుంది.
ఫోన్ పే అడుగు.
అన్ని ఉన్నట్టుగా ఫోన్ పోయి లేదు.
ఫోన్ పేనా? ఉన్నాడు ఆయన, ఇస్తే సాగు.
మరి క్యాష్ లేదు.
సార్ అవును, గుట్లోళ్ళ ఆడాసోళ్ళ
ఏమో.
దొంగడోళ్ళ చిరుసారోళ్ళ నల్లోళ్ళ.